నాకు నాన్న ఇష్టం, అక్కకి అమ్మ ఇష్టం.
నీకు అమ్మ ఇష్టం లేదా?
నాకు నాన్న ఇష్టం, అక్కకి అమ్మ ఇష్టం.
ఉమ్. కామేష్ మాయ సంతత్త ఎవరికి ఇష్టం?
నాకు కామేష్ మామ ఇష్టం.
ఉమ్.
అండ్ అక్కకి సంతత ఇష్టం.
అవునా? ఇంకా?
నీకు సారాబామ ఇష్టం.
ఆ, మరి నాన్నకి?
నాన్నకి సారం తాత గారు ఇష్టం.
అవునా? నీకెలా తెలుసు?
నాన్నకే తెలుసు.
నాన్నకు తెలుసా?
నీకే తెలుసు.
నాకు తెలుసా? కూర బాగుందా?
కూర బాగుంది.
ఉమ్, గబగబా తినేసే.
కూర కాదు, ఆలు Fry.
ఆలు ఫ్రైయా? ఓకే, నచ్చిందా నీకు? ఉమ్, గబగబా తినే.